ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ముస్లిం సోదరి సోదరీమణులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు కోటా వినుత. శ్రీకాళహస్తి మార్చి ఇరవై ఎనిమిది రంజాన్ మాసం ఉపవాసాల సందర్భంగా శ్రీకాళహస్తి పట్టణంలోని కోటా వినుత నివాస గృహం వద్ద పార్టీ ఇన్ఛార్జి కోటా వినుత శుక్రవారం ముస్లిం సోదరి సోదరీమణులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ముస్లిం సోదరులతో కలిసి సహపంక్తి భోజనం చేయడం జరిగింది. అనంతరం ముస్లిం సోదరులు కోటా వినుత దంపతులకు, జనసేన నాయకులకు దువ్వాన్ ఆశీర్వాదాలు అందించారు. ఈ కార్యక్రమంలో నాయకులు తోట గణేష్, పేట చంద్రశేఖర్, రాజ్యలక్ష్మి, లక్ష్మి, పేట చిరంజీవి, చంద్రశేఖరరావు తదితరులు పాల్గొన్నారు.
ఆంగడ తీసుకొని బాగున్నాను.
నా ప్రతి ఒక్క ముస్లిం సోదరి సోదరీమణులందరికీ ఈద్ ముబారక్, రంజాన్ శుభాకాంక్షలు. జనసేన పార్టీ తరపున, పవన్ కళ్యాణ్ గారి తరపున ఈద్ ముబారక్ తెలియజేసుకుంటున్నాము. ఈరోజు శ్రీకాళహస్తి నియోజకవర్గంలో శ్రీకాళహస్తి పట్టణంలో రోజా ఉన్న ప్రతి ఒక్క, ఉపవాసం ఉన్న ప్రతి ఒక్క ముస్లిం సోదరి సోదరిమణులందరికీ ఇక్కడ విందు ఏర్పాటు, ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో శ్రీకాళహస్తి పట్టణం ఆఫీస్ నందు, జనసేన పార్టీ ఆఫీస్ నందు విందు ఏర్పాటు చేసి వాళ్ళతో పాటు మేము కూడా కలిసి ఇఫ్తార్లో పాల్గొనడం జరిగింది. ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. మరొక్కసారి మా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ముస్లిం సోదరి సోదరిమణులందరికీ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి తరపున ఈద్ ముబారక్. Thank you.
పవిత్ర రంజాన్ మాసంలో శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క ముస్లిం సోదరి సోదరీమణులందరికీ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి తరపున, మా తరపున, మా జన సైనికులందరి తరపున రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు శ్రీకాళహస్తి పట్టణంలో జనసేన పార్టీ కార్యాలయం ఆవరణలో నియోజకవర్గంలోని ముస్లిం మహిళలకి, ముస్లిం పెద్దలందరికీ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. మా నాయకులు, కార్యకర్తలు అందరితో కలిసి ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. జనసేన పార్టీ ఎప్పుడూ మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ప్రజల సంక్షేమమే ముఖ్యంగా ఉన్న జనసేన పార్టీ ఇదొక ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం కూడా మేము అందరి అందరి పక్షాన ఉంటాము, అందరినీ కలుపుకొని భాషలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, మతాలకు అతీతంగా జనసేన పార్టీ ఉంటుందని తెలియజేసే ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడ ఇఫ్తార్ విందులు ఏర్పాటు చేయడం జరిగింది. మాకు మరింత సంతోషం, మా ముస్లిం మహిళలు కూడా ఇక్కడ వచ్చి పాల్గొనడం చాలా సంతోషంగా భావిస్తున్నాం. వాళ్ళందరికీ పేరు పేరున ఇక్కడ ఇఫ్తార్ విందులో పాల్గొన్న ప్రతి ఒక్క సోదరి సోదరి మనులందరికీ మరొకసారి మా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.